Hi friends, welcome back to our channel. ఈరోజు వికారాబాద్ జిల్లాలోని మరో అద్భుతమైన దేవాలయం అయితే మీ ముందుకైతే తీసుకొచ్చానండి. అదే అండి, బొమ్రేజ్పేట్ మండల సమీపంలో ఎంతో అద్భుతంగా అయితే ఈ దేవాలయం అయితే ఉందండి.
సంగమేశ్వర ఆలయానికి అయితే రావడం అయితే జరిగిందండి. ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు, స్వామివారు గుహలో ఉండడం అయితే చాలా ప్రత్యేకము. ఇక్కడైతే ఎంతో అద్భుతంగా అయితే ఈ దేవాలయం అయితే ఉంటుందండి. సువిశాలమైన ప్లేస్లో ఎంతో అద్భుతంగా అయితే ఈ దేవాలయం ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, ప్రతి విషయం అయితే చూస్తున్నాను. ఇక్కడైతే 3 శివలింగాలు అయితే ఉన్నాయండి. ఈ శివలింగాలని అన్నిటినీ కలిపి లాస్ట్లో స్వామివారు ఇక్కడైతే ఉన్నారండి. ఇక్కడ బ్రహ్మసూత్ర శివలింగం అయితే ఉంది. ఎంతో అద్భుతంగా అయితే ఉందండి. గుహ లోపలికి వెళ్ళి చూసి మీకైతే పర్టికులర్గా అన్నీ చూపిస్తాను. ఎంతో అద్భుతంగా అయితే స్వామివారు గుహలో అయితే ఉన్నాడు. మీకైతే పర్టికులర్గా చూపిస్తాను. ఎంతో అద్భుతంగా అయితే వెలిసాడు. ఆ గుహలో ఉన్న స్వామికి ఎన్నో మహిమలు అయితే ఉన్నాయంట అని చెప్తారు. ఇక్కడ చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడ స్వామివారిని ఏదైనా మొక్కులు మొక్కినా, ఏదైనా కోరికలు కోరినా ఖచ్చితంగా నెరవేరుతాయని ఇక్కడ వాళ్ళు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. చాలామంది అయితే వస్తూ ఉంటారు, వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. ఇక్కడ మనకు హైదరాబాద్ నుంచి బీజాపూర్ వెళ్ళే రోడ్లోనే మనకు హైవేకి పక్కకే ఒక 100 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకైతే స్వామివారు అయితే ఉంటారు. ఎంతో అద్భుతంగా అయితే మనం అయితే దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ పక్కన చెరువు కూడా ఉంటుంది, మంచిగా ఎంజాయ్ కూడా చేసుకోవచ్చు. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి. ప్లేసు మొత్తం పీస్ఫుల్గా ఉంటుందండి. వాతావరణం కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడ కొంతసేపు టైం స్పెండ్ చేసి వెళ్ళొచ్చండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. చూసి లైక్, షేర్.
నేనైతే దేవాలయం దగ్గరికి అయితే బైక్లో వెళ్తున్నానండి. దేవాలయం దగ్గరికి వెళ్ళాలంటే మనకు ఆటోస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇదే అండి, చూస్తున్నారు కదండి, కమాన్ దగ్గరికి అయితే మనం అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి స్ట్రైట్గా కొడంగల్ అండ్ బీజాపూర్ హైవే వెళ్తుంది. ఇక్కడ పరిగి హైదరాబాద్ నుంచి వెళ్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు 100 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకైతే టెంపుల్ అయితే ఉంటుందండి. టెంపుల్ ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుందండి, చూసుకోవచ్చు. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా ప్లేస్ అయితే మనకైతే ఉంది ఇక్కడ.
చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఎంతో ఖాళీ ప్లేస్లో మనకైతే స్వామివారు అయితే ఉన్నారండి. ఇలాంటి శివలింగాలు అయితే చాలా అరుదుగా ఉంటాయండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే బ్రహ్మసూత్ర శివలింగం అయితే ఇక్కడైతే స్వామివారిని దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యం దొరుకుతుందని ఇక్కడ వాళ్ళైతే చెప్తారండి. ఇలాంటి శివలింగము మనం దర్శనం చేసుకోవాలంటే చాలా భాగ్యం కలగాలని పెద్దవాళ్ళు కూడా చెప్తారండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనమైతే దేవాలయం దగ్గరికి మరో ఒక శివాలయం ఉంది, చిన్న శివాలయము. స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాము. ఇక్కడ చూడొచ్చు, మనకైతే స్వామివారిని దర్శనం చేసుకున్నాము. మన మెయిన్గా బ్రహ్మసూత్ర శివలింగం అయితే దర్శనం చేసుకోవాలంటే మనకు ఇంకో శివలింగం అయితే ఈ దేవాలయం లోపలికి మనం ఎంట్రన్స్లో వెళ్తున్నాం కదండి, మనం స్వరంగంలోకి వెళ్ళినట్టయితే ఉంటుందండి. కొంచెం భూమిలోకి వెళ్ళినట్టయితే ఈ దేవాలయం అయితే ఉందండి. ఇక్కడ మనం నేరుగా వస్తుంటే ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని మనం ఇంకొంచెం లోపలికి అయితే వెళ్ళవలసి అయితే ఉంటుందండి. ఒక 15 అండ్ 30 మీటర్స్ లోపలికి వెళ్ళేది ఉంటుందండి. మీకైతే చూపిస్తాను. ఇక్కడైతే స్వామివారిని అయితే నేనైతే దర్శనం చేసుకున్నాను, మీరు కూడా చేసుకోండి. ఇక్కడ నుంచి మనం ఇంకొంచెం లోపలికి అయితే వెళ్ళవలసి అయితే ఉంటుందండి. లోపలికి అయితే ఉంటుంది, గుహ లోపలికి వెళ్ళినట్టయితే ఉంటుంది. ఇదే అండి ఇంకో ద్వారము. ఈ ద్వారం నుంచి మనం వెళ్ళేది ఉంటుందండి. చాలా చిన్న డిస్టెన్స్ అయితే ఉంటుందండి. మనం మొత్తం వంగి వెళ్ళవలసి అయితే ఉంటుంది. నేనైతే వెళ్ళాను, చాలా అద్భుతం అంటే అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, మనకైతే లోపల కూడా కొంచెం విశాలంగా అయితే ఉంది. ఈ స్వామివారికి అయితే ఎంతో ప్రత్యేకత అయితే ఉందండి. చాలా శక్తులు అయితే ఉన్నాయంట స్వామివారికి. నేనైతే దర్శనం చేసుకున్నాను, మీరు కూడా ఖచ్చితంగా ఈ లైన్లో వెళ్తే స్వామివారిని దర్శనం చేసుకోండి. చాలా అద్భుతంగా అయితే ఉంది కదండి ఈ వీడియో.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run.